నమస్తే రైతన్నలు, ఈ ఏడాది మీరు పత్తి సాగు చేస్తున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. రైతులందరూ మద్దతు ధర అందుకునేందుకు Cotton Corporation of India Kapas Kisan అనే యాప్ తీసుకొచ్చింది. పత్తి వేసిన రైతులు వారు పేర్లను సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఈ యాప్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఎంట్రీ చేసుకున్న వారు cotton కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాల్లో పత్తి పంటను అమ్ముకోవచ్చు. ఈ మేరకు మార్కెటింగ్ సిబ్బందికి ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ యాప్ గురించి సమాచారం: దీన్ని మీరు ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు తెలియకపోతే మీ పిల్లలను అడిగితే చెబుతారు, లేదా అధికారులనైనా సంప్రదించవచ్చు. ఆ తర్వాత యాప్లో ఆధార్ కార్డ్, మీ భూమి రికార్డు, పత్తి పంటకు సంబంధించిన రెవెన్యూ శాఖ వారు ఇచ్చిన రికార్డును అప్లోడ్ చేయాలి. ఇలా చేయడం ద్వారా దేశవ్యాప్తంగా పత్తి రైతులు ఎందరున్నారు, పత్తి పంట విస్తీర్ణం ఎంత అనే వివరాలన్నీ cotton కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వద్ద రికార్డ్ అవుతాయి. మీకు మద్దతు ధర అందాలంటే వచ్చే నెల నెలాఖరులోపు యాప్లో రికార్డ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఏడాది పత్తికి కనీస మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాపస్ కిసాన్ యాప్లో రిజిస్టర్ అయిన రైతులు పత్తిని అమ్మే సమయంలో స్లాట్ బుక్ చేసుకోవాలి. అప్పుడు ఏ రోజు మీరు పత్తిని సీసీఐ కేంద్రానికి తీసుకెళ్లాలో యాప్లో వివరాలు పంపుతుంది. ఈ పద్ధతి వల్ల రైతులకు నిరీక్షణ సమస్యలు ఉండవు. స్లాట్ బుక్ చేసుకుంటేనే సౌలభ్యాన్ని పొందవచ్చు. సెప్టెంబర్ మొదటి వారం నుంచి పత్తి పంట చేతికొస్తుంది. అయితే ఇటీవల కాలంలో విస్తారంగా వర్షాలు పడుతుండటంతో దిగుమతి పెరుగుతుందని రైతులు ఆశిస్తున్నారు.